ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో ప్రధాన నిందితుడిగా కేటీఆర్ను జత చేశారు. నిన్న విచారణ జరిగింది. మరోసారి నోటీసులు ఇస్తామని చెప్తున్నారు. ఈసారి అరవింద్ని, అదేవిధంగా బీఎల్ఎన్ రెడ్డిని, కేటీఆర్ని ముగ్గురిని ఒకే దఫాలుగా విచారణ చేసే అవకాశం ఉందని చెప్పేసి మనకు వార్తలు వస్తున్న పరిస్థితి. ఏం చెప్తారండి? ఈ ఫార్ములా రేస్ కేసులో నిజంగా 50 కోట్లు అవినీతి జరిగిందంటారా? కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క డబ్బుని హవాలా రూపంలో మనీ లాండరింగ్ చేసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? ముఖ్యంగా ఈ కేసులో కేటీఆర్ని రేవంత్ సర్కార్ అరెస్ట్ చేసే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు సార్?
ఒకటి, ఇప్పుడు పాలకుల మీద విచారణ చేయడం ఇది మొదటిది కాదు, చివరిది కాదు. గత ప్రభుత్వ పాలకులు అంటే వీళ్ళు గత ప్రభుత్వం కాబట్టి అది కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా ఏ మంత్రి అయినా, అరే సర్పంచ్ మీదనే విచారణ చేస్తారు.
అవును.
సర్పంచ్ మీద ఎవరన్నా ఏదన్నా పోయి కంప్లైంట్ ఇస్తే విచారణ చేయరా? ఎన్ని చూస్తలేం మనం? ఎవరి చేతుల్లో అయితే కొంత నిర్ణయాధికారం ఉంటుందో ఆ నిర్ణయాధికారం ని ఎక్కడైనా పక్కదారి పట్టినప్పుడు, లేకపోతే మనకున్న చట్టాలను అతిక్రమించినప్పుడు, మన రూల్స్ని పాటించినప్పుడు కొన్ని కంప్లైంట్లు వస్తాయి, దాని మీద విచారణ చేయాలి. ఇవన్నీ పద్ధతే. మరి ఎందుకు కేటీఆర్ ఇన్ని పనికిమాలిన డైలాగులు కొడుతుండో? ఇప్పుడు అది నువ్వు ఎక్కడ నిరూపించుకోవాలా? అయితే ఇప్పుడు అయితేనేమో ఇప్పుడు నక్సలైట్లు ప్రజాకోర్టులో నిర్ణయించుకుంటాం అంటారు. నువ్వెక్కడ, నువ్వు రాజ్యాంగం నమ్మేటోడు కదా, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినావు కదా. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినోడు ఆ ప్రభుత్వ పరిధిలో ఉన్న ఇన్స్టిట్యూషన్ దగ్గర నిరూపించుకోవాలి, నేను దోషిని గాను, నేను నిర్దోషినని. వాళ్ళు నీకేంది ఒక నోటీస్ ఇచ్చిండ్రు, రమ్మన్నారు, విచారణకు రమ్మన్నారు, లేకపోతే కోర్టు ఇది చేసిండ్రు, నీకేం పోయేది ఉన్నదాడా? నిన్ను తీసుకుపోయిన థర్డ్ డిగ్రీ ఎక్కిస్తారా, తొండలు ఎక్కిస్తారా, కరెంటు పెడతారా? మాలాంటి వాళ్ళకంటే పెడతారు, ఈయనకెందుకు పెడతారు? పెట్టారు కదా. వీళ్ళు ఒకవేళ జైలుకు పోయినా చూస్తాం కదా. మన జైలుకు పోతే ఎవరినాయన ఎవరో ఉన్నారు కదా క్యాండిడేటు, లగచర్ల విషయంలో పోతే పట్నం నరేంద్ర రెడ్డి ఇంటి నుంచే నీళ్లు, ఇంటి నుంచే పానీయాలు, ఇంటి నుంచే బువ్వ అని పంపారు కదా.
నరేందర్ రెడ్డి.
ఈయనకు పోతే రావా? ఈయన బిర్యానీలు, మన్ను మసాలా అన్నీ వస్తాయి కదా, ఎందుకు ఇంత భయం? ఖచ్చితంగా రాముకి నా సలహా ఏంటంటే, నువ్వు విచారణని ఈ డైలాగులు బంద్ చేసి విచారణ కోసం నువ్వు సహకరించు. పోయి వాళ్ళ దగ్గర వాళ్ళు అడిగిన దానికి నువ్వు చెప్పు. నువ్వు బయట రాజకీయాలు వేరు, నువ్వు రేవంత్ని తిట్టదలుచుకుంటే వేరే విధంగా మాట్లాడు, వేరే విషయాలు మాట్లాడు. ఇక్కడ వాళ్ళు ఒక ఆరోపణ వచ్చింది, ఒక విచారణ కోసం ఆదేశాలు వచ్చినాయి, ఒక విచారణ సంస్థ మీరు ACB నెట్టనైతే రేవంత్ రెడ్డి విషయంలో వాడుకున్నారో గదే ఆయన చేస్తాడు. మీరు వాడుకోలేదు ACBని. ఇదేంది అదేంది అది ఉంది కదా, ఇది ఫామ్ హౌస్ ఏది ఉన్నారు కదా, అది స్వాములు సన్యాసుల్ని వీళ్ళు వాడుకోలేదా? పోలీసులు వాడుకోలేదా? ఇంటెలిజెన్స్ వాడుకోలేదా? ఎవడైనా వాడుకుంటాడు. ప్రభుత్వంలో ఉన్నోడు చేసే పనే అది. వాడుకున్నా విచారణకి వాళ్ళు సిద్ధమైతే నీకు పోయేది ఏమున్నదాడా? ఓ ఏమో అంటారట, ఏంది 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 ఏది గురి ఏంది
లొట్టపీసు కేసు, లొట్టపీసు ముఖ్యమంత్రి అని చెప్పి అంటారు.
ఏ అవన్నీ ఏం మాటలు అయ్యి? అంటే రాజ్యాంగం ఇదేనా నీకు నేర్పింది? ఎవడైనా నీకు మంత్రి పదవి ఇచ్చింది? నువ్వు మంత్రి పదవి ఎట్లా పెట్టినావు? దిక్కుమాలిన పనులు ఎందుకు? మీ మాలాంటి వాళ్ళు మాట్లాడితేనేమో మా మీద ఊపా కేసులు, ఎన్నే కేసులు, పీడీ యాక్ట్లు ఎన్ని పెడతారు, నీ మీద పెట్టొద్దా? ఇప్పుడు రాజ్యాంగాన్ని అవమానపరుస్తావా? చట్టాలను ధిక్కరిస్తావా? ఇదేనా అసలు? ఈ జ్యుడిషియరీ ఏం చేస్తుంది? తీసుకుపోయి లోపల పడేయాలా అసలు? పోలీసులు ఏం చేస్తాను? నాలాంటి వాడు మాట్లాడుతూ ఊకుంటారా? ఊకుంటారా? కాబట్టి కేటీఆర్ ఫస్ట్ విచారణ ఎదుర్కోవాలి.